హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? ఈ మొక్క చూసారా? ఇది ఏంటి చెప్పండి? అంజీరా అండి. అంజీరా మన ఊరు వెళ్ళినప్పుడు చాలా పెద్ద చెట్టు అండి. ఈ టబ్లోనే బాగా పెద్దగా అయిందనమాట. మన ఊరు వెళ్ళినప్పుడు ఎండిపోయిందండి. 2 వారాలు వాటర్ లేదు కదా, పూర్తిగా ఎండిపోతే ఇచ్చేసారు ఈయన. ఇస్తే దానికి చూసారా ఇట్లా చిగురు పెట్టుకొస్తుందో, మళ్ళీ మంచి చిగురు వచ్చేసిందండి. అయితే మాత్రం కాయలు నిలవట్లేదండి. కాయలు అయితే చెట్టు నిండా కొమ్మ కొమ్మకు పడుతున్నాయి కానీ కాయలు మాత్రం నిలవట్లేదు, రాలిపోతున్నాయండి. ఈ సైజు అవుతున్నాయి చక్కగా, ఇంకా పెరగట్లేదు అనమాట. పండట్లే కాయలు పచ్చిగా ఉన్నప్పుడే రాలిపోతున్నాయి. మార్గం ఏమైనా ఉంటే చెప్పండి, మీకు ఏమైనా తెలిస్తే కొంచెం చెప్పండి. ఈ గార్డెన్ వాళ్ళని కూడా అడిగామండి, వాళ్ళు వాటర్ సరిగా అందట్లేదేమన్నారు. హాఫ్ బకెట్ వాటర్ పోస్తానండి దీనికి, అయినా కానీ ఉండట్లేదు. మళ్ళీ బలం జారట్లేదు అన్నారు. ఒకసారి బలం జారలేదని నేను కిచెన్ కంపోస్ట్ చేస్తాను, అది కూడా కాకుండా వాళ్ళు ఏదో బలంగా ఉంటుంది మొక్క బాగా పెరిగిద్దంటే అది కూడా వాడుతుంటానండి. అయినా కానీ లాభం లేకుండా అయిపోయింది. కాయలు మాత్రం నిలవట్లేదు. సరే ఒకవేళ కుండీలు అవటానా ఉండట్లేదేమో అని మట్టిలో కూడా పెట్టేసామండి. మట్టిలో కూడా అంతే. మా అమ్మ వాళ్ళ దగ్గర పెట్టాను, మాకు వీల్లేదు ఇక్కడ, అమ్మ వాళ్ళ దగ్గర పెట్టాను. అక్కడ కూడా సేమ్ ఇదే పరిస్థితి అండి. కాయలు మాత్రం నిలవట్లేదండి. చాలామంది ఫోన్లో పెడుతున్నారు కదా, చిన్న చిన్న మొక్కగా చక్కగా కాయలు వేసి పండిపోతున్నాయి, మావి మాత్రం రాలిపోతున్నాయి. ఎందుకని ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి ప్లీజ్. చూడండి ఎండిపోయిన మొక్క మళ్ళీ జీవం వచ్చినట్టు అయిపోయింది మొక్క. Thanks for watching అండి. బై.